జంతువులకు కూడా క్యాలెండర్లుంటాయా? పక్షులకు దిక్సూచులుంటాయా? ప్రతి ఏడు ఆర్క్టిక్ టర్న్ పక్షి చేసే అద్భుతమేంటి? రొయ్యల కూర కోసం ఎంత దూరం వెళ్తారేంటి? ఆఫ్రికాలోని విల్డబీస్ట్ వలస ప్రపంచ అద్భుతాల్లో ఒకటి ఎలా అయింది? ప్రపంచంలో ఎన్ని రకాల పక్షులున్నాయో మీకు ఒక అంచనా ఉన్నదా? దాదాపు 10,000. ఈ 10,000 పక్షుల్లో 1,800 పక్షి జాతులు మటుకు ప్రతి సంవత్సరం ఉత్తరం నుండి దక్షిణం వైపుకి, దక్షిణం నుండి ఉత్తరం వైపుకి గుంపులు గుంపులుగా ప్రయాణం చేస్తాయి. అదేదో మనం వేసవి సెలవులకు ఊరెళ్ళినట్టుగా. ఈ పక్షుల వలసలు మనం రోజు ఆకాశంలో చూస్తూనే ఉంటాం. ఎంత అద్భుతంగా ఉంటుందో, కొన్ని వేల పక్షులు ఏకకాలంలో ఆకాశంలో అద్భుతమైన విన్యాసాలు చేస్తూ వెళ్తూ ఉంటే.
మీరెప్పుడైనా ఆర్క్టిక్ టర్న్ పక్షి గురించి విన్నారా? ఈ ప్రత్యేకమైన పక్షిపై కెనడా, స్వీడన్, ఫిన్లాండ్ వంటి భూమి ఉత్తరార్ధగోళంలో ఉన్న దేశాలు పోస్టేజ్ స్టాంపులను కూడా విడుదల చేశాయి. మామూలు సైజులో ఉండే ఈ పక్షికి జీవశాస్త్రజ్ఞులు పెట్టిన పేరు స్టెర్నా పారడిసియా. ఆర్క్టిక్ టర్న్ పక్షులు 20 నుంచి 30 సంవత్సరాలు బతుకుతాయి. ఈ పక్షులు మొత్తం ఒక 10 లక్షల దాకా ఉంటాయని ఓ అంచనా. ఈ పక్షుల ప్రత్యేకత ఏమిటంటే ప్రతి ఏడాది ఇవి 2 వేసవి కాలాలను చూస్తాయి. అదెలా సాధ్యమంటారా? ఎలా అంటే ప్రతి సంవత్సరం ఆర్క్టిక్ టర్న్ పక్షులు భూమి ఉత్తర ధ్రువంలో ఎండాకాలంలో గుడ్లు పెట్టి ఆ తరువాత ఎగురుకుంటూ భూమి దక్షిణ ధ్రువానికి చేరుకుంటాయి. అవి అక్కడకు చేరేటప్పటికీ దక్షిణార్ధగోళంలో ఎండాకాలం. అలా సంవత్సరానికి 2 సార్లు ఎండాకాలం చూస్తాయన్నమాట ఈ పక్షులు. ఆర్క్టిక్ ప్రాంతం నుంచి బయలుదేరి దారిలో చేపలను, పురుగులను తింటూ అంటార్క్టికాలోని వెడెల్ సీ వద్దకు చేరుకుని మళ్లీ కొంతకాలంలోనే తిరుగు ప్రయాణం. ప్రపంచంలోని జీవులన్నింటిలోనూ అత్యంత దూరం వలస వెళ్లే జీవి ఇదే. ఎంత దూరమో తెలుసా అండి? ఈ పక్షి ఏటా 90,000 కిలోమీటర్లు లేదా తన జీవితకాలంలో 24 లక్షల కిలోమీటర్ల దూరం ఎగురుతుంది. అంటే చంద్రుడి దగ్గరికి 4 సార్లు వెళ్లి వెనక్కి వస్తే ఎంత దూరమో అంత దూరం. విమాన ప్రయాణం ఎక్కువగా చేసేవారికి తెలుస్తుంది ఈ చిన్న పక్షికి వారికంటే ఇంకా ఎన్ని ఎక్కువ ఎయిర్ మైల్స్ ఉన్నాయో అని.
వలస అన్నది కేవలం ఆకాశంలో ఎగిరే పక్షులకే కాదండోయ్, భూమి మీద తిరిగే ఎన్నో జంతువులు, సముద్రంలో ఇదే జీవులు కూడా వలస వెళ్తూ ఉంటాయి. కొన్ని జంతువులు కొన్ని వందల మీటర్లు మాత్రమే వెళ్తూ ఉంటే ఇంకా కొన్ని చాలా దూరం వెళ్తాయి. కొన్ని తూర్పు నుండి పడమరకు వెళ్ళి మళ్ళీ వెనక్కు వస్తుంటే, కొన్నేమో నీటిలో కింద నుండి పైకి వర్టికల్గా వెళ్తాయి వెలుతురు కోసం.
ఇంకా మేకల లాంటి జంతువులేమో కొండలు పర్వతాల పైకి వెళ్ళి మళ్ళీ కిందకు వస్తూ ఉంటాయి. పురుగులు కూడానండి. మోనార్క్ బటర్ఫ్లై అనే సీతాకోక చిలుక ఎంత అనుకున్నారు? 4750 కిలోమీటర్ల ప్రయాణం చేస్తుంది. బార్ హెడెడ్ గీస్ లాంటి పెద్ద బాతులైతే ఆకాశంలో 9 కిలోమీటర్ల ఎత్తులో ఎగురుకుంటూ వెళ్తాయి. అంటే దాదాపు విమానాలు ఎగిరే ఎత్తు అన్నమాట.
ఆస్ట్రేలియాకు చెందిన క్రిస్మస్ ఐలాండ్స్లో ప్రతి సంవత్సరం జరిగే కొన్ని కోట్ల ఎర్రపీతల వలస గురించి ఇంతకుముందు బిగ్ క్వశ్చన్లో తెలుసుకున్నాం. అలాగే అందరినీ సంభ్రమాశ్చర్యాలలో ముంచేసే ఆఫ్రికాలో జరిగే విల్డ్ బేస్డ్ జంతువుల వలస గురించి మీరు విన్నారా? దానిని తిలకించడానికి కొన్ని వేల మంది పర్యాటకులు ప్రతి సంవత్సరం కెన్యాలోని మాసైమారా, టాంజానియాలోని సెరెన్గెటి నేషనల్ పార్కు చేరుకుంటారు. విల్డ్ బేస్డ్ అనేది ముఖ్యంగా ఆఫ్రికాలోని దక్షిణ ప్రాంతంలో ఉండే కొమ్ములున్న జింకలాంటి జంతువు. ఇదో తమాషాగా కనిపించే జంతువు. రకరకాల జంతువుల శరీర భాగాలను అతికించినట్లు ఉంటుంది. విల్డ్ బేస్డ్ గంటకు దాదాపు 80 కిలోమీటర్ల వేగంతో పరిగెత్తగలవు. జీబ్రాలతో కలిసి మందగా తిరుగుతుంటాయి. సెరెంగేటి పార్క్లో అంటే 40,000 చదరపు కిలోమీటర్ల వైశాల్యమున్న ప్రాంతంలో సంచరిస్తూ ఉంటాయి. ఆ సెరెంగేటి పార్క్ నుండి ప్రతి సంవత్సరం 20 లక్షలకు పైగా విల్డ్ బేస్ జంతువులు 450 కిలోమీటర్లు వలస వెళ్తాయి. దారిలో నదులను దాటుకుంటూ మారా నదిని కూడా దాటుకుని కెన్యాలోని మాసాయి మరకు జూలై నుండి అక్టోబర్ మధ్యలో వలస వస్తాయి. 20 లక్షల జంతువులు, అవి పెద్ద సైజు జంతువులు అంటే మాటలా? ప్రపంచంలోని న్యూ 7 వండర్స్ అంటే ప్రపంచంలోని కొత్త అద్భుతాలలో దీన్ని కూడా ఒకటిగా పరిగణిస్తారు. ఈ జంతువులన్నీ ఒకేసారి కొన్ని రోజుల వ్యవధిలో కొన్ని లక్షల దూడలను ఈనుతాయి. ఆ దూడలు పుట్టిన 5 నిమిషాలకే నిల్చోగలుగుతాయి. వారం రోజుల్లోనే తమ తల్లులంత వేగంగా పరిగెత్తగలుగుతాయి. ఇంకా కొన్ని నెలలకే తమ కోసం కాసుకు కూర్చున్న సింహాలు, చిరుతపులులు హైనాల కంటే వేగంగా పరిగెత్తగలిగిన సామర్థ్యం కూడా సంపాదించుకుంటాయి. వీటి మాంసం కోసం ఎగబడేది ఒక్క పులులు, మొసళ్ళు మాత్రమే కాదండోయ్. దక్షిణాఫ్రికాలో వాటి మాంసానికి వెనిగర్, మిరియాలు, పంచదార కలిపి ఎండబెట్టి బిల్టాంగ్ అని అమ్ముతారు. భారీ ఎత్తున ప్రపంచమంతా ఎగుమతి చేస్తారు కూడా. అవును, విల్డ్ బేస్ట్ జూలై నుండి అక్టోబర్ వరకు వలస వెళ్తాయన్న విషయం, వాటి కోసం ఎప్పుడు ఎక్కడ కాచుకుని ఉండాలన్న విషయం సింహాలకు ఎలా తెలుసు? ఆ మాటకొస్తే ఈ కాలంలోనే వలస వెళ్లాలని, 2-3 వారాల్లోనే మంద అంతా ఒకేసారి దూడలను ఈనాలని విల్డ్ బేస్ట్ మందకు ఎలా తెలుసు?